Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడైతే మన కాకినాడలో రీసెంట్గా ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ని అయితే స్టార్ట్ చేశారండో. ఎక్కడో చెప్పే ముందు వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇక్కడ ఎంట్రన్స్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈసారి అయితే ఎక్కువగానే స్టాల్స్ ఉన్నాయి. ఎప్పుడు మనకి క్రాఫ్ట్ బజార్స్ అంటే రెగ్యులర్గా ఉండే ఐటమ్స్తో పాటు కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా చూస్తూ ఉంటాం కదా. ఈరోజు ఈ క్రాఫ్ట్ బజార్లో ఏమేమి ఉన్నాయి స్పెషల్స్ అనేది మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. కొన్ని ఫిక్స్డ్ రేట్స్తో ఇక్కడ daily use like men's wear కానీ, కిడ్స్ వేర్ కానీ, ఉమెన్స్ వేర్ కానీ అన్ని టీ షర్ట్స్, ట్రాక్స్ అవన్నీ కూడా పెట్టారు. కుర్తీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇంకా మెయిన్లీ నేను ఎప్పుడు క్రాఫ్ట్ బజార్కి వచ్చినా అట్రాక్ట్ అయ్యేది బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ ఇక్కడే అనమాట. ఇలాంటి స్టాల్స్ అయితే ఒక ఐదు ఐదు ఆర్ లైక్ ఫోర్ కానీ ఫైవ్ కానీ ఉన్నాయి. సో అందులో కొన్ని కొన్ని మీకైతే షేర్ చేస్తున్నాను. చ అంటే చాలా స్టాల్స్ ఉంటాయి కాబట్టి కామన్గా ఉండేవి కొన్ని స్కిప్ చేసినా కొన్ని కొన్ని పర్టికులర్గా చూపిస్తాను అనమాట. సో ఇయర్ రింగ్స్ కలెక్షన్లో అయితే చాలా వరకు ట్రెండీ కలెక్షన్ అయితే నాకు కనిపించలేదు, కానీ రెగ్యులర్గా ఉండే కలెక్షన్ అయితే చాలానే ఉంది. సో చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ క్రాఫ్ట్ బజార్స్లో. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో కూడా తీసుకోవచ్చు, కాకపోతే బాగా బార్గెన్ చేయాలన్నమాట. Then next వచ్చేసి స్లిప్పర్స్. స్లిప్పర్స్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి సంబంధించిన కలెక్షన్ అంతా ఉంది. బట్ నేనైతే ఎప్పుడు క్రాఫ్ట్ బజార్లో తీసుకోలేదు. ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు క్వాలిటీ పరంగా చెప్దామన్నా. డిజైన్స్ అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఇంకా కిచెన్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒక టూ త్రీ స్టాల్స్ వరకు పెట్టారు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా, స్పైసెస్ కానీ పాపడ్స్ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో చాలామంది మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ అండ్ అలాగే లైక్స్ చేస్తూ కామెంట్స్ చేస్తూ ఎవరైతే లైక్ నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి. కాకపోతే ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, బట్ చాలా తక్కువ మంది చూస్తున్నారు. నోటిఫికేషన్ని స్కిప్ చేయకుండా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలన్నదే నా కోరిక.
సో ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. బట్ మీరు నా ఛానల్లో చూస్తే నేను ప్రతిదీ కూడా ఒకరికి యూస్ఫుల్ అవ్వాలి అనే కంటెంట్ అనేది మెయిన్ ఆలోచిస్తాను. మన కాకినాడలో ఏది ఎక్కడుంది అనేది మీకు క్లియర్గా అక్కడ కలెక్షన్ కానీ, సో ఆ అడ్రస్ కానీ నేను మెన్షన్ చేస్తాను. సో చాలామంది ఇదివరకట్లా కాదు, నా నోటిఫికేషన్ మీకు ఎవరికైనా రావట్లేదా లేకపోతే ఏంటి అనేది కూడా కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఎందుకు మిస్ అవుతున్నాయి వ్యూస్ అనేది నాకైతే అస్సలు అర్థం కావట్లేదు అనమాట. సో తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. ఒకవేళ క్లిక్ చేయకపోతే మీకు నోటిఫికేషన్ అనేది రాదు. సో అది క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వదన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయి క్రాఫ్ట్ బజార్లో. అంటే హ్యాండ్లూమ్స్ సంబంధించి షర్ట్స్ ఉంటాయి కదా, ప్యూర్ కాటన్ అలాగా. సో అవి కూడా కొన్ని ఇలా కుర్తాస్ టైప్ ఉన్నాయన్నమాట. అండ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. అండ్ ఇప్పుడు నేను మన కాకినాడలో సిఎంఆర్ జ్యువెలరీ వారు లైక్ సిల్వర్ పద్మం సిల్వర్ జ్యువెలరీ అయితే స్టార్ట్ చేశారనమాట. రీసెంట్గానే ఓపెన్ చేశారు. అంటే మనం ఇప్పుడు బంగారంలో కొనలేని జ్యువెలరీని బంగారానికి ఏమాత్రం తీసుకొని సిల్వర్లో తీసుకొచ్చారనమాట. అంటే తక్కువ బడ్జెట్లో మనం ఎక్కువ బంగారం వేసుకునే ఫీల్, సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ. నిజంగా ఇంకా సిఎంఆర్ అంటే ఎవరికి తెలియంది కాదు, ఎంత మంచి కలెక్షన్ ఉంటుందో, డిజైన్స్ ఎలా ఉంటాయో అనేది. సో ఆ వీడియో అయితే రాబోతుంది, మీరైతే గుర్తుపెట్టుకోండి, <laughs> మర్చిపోవద్దు. నోటిఫికేషన్ అస్సలు మిస్ అవ్వద్దు. అక్కడ కలెక్షన్ మొత్తం చూపిస్తాను, ప్రైజెస్తో పాటు ఆఫర్ కూడా ఉంది. శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ కూడా పెట్టారు. సో అది అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? నా కష్టాన్ని గుర్తించి మీరు అలా చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ నేను క్రాఫ్ట్ బజార్లో స్పెషల్గా చూసింది ఇవే అనమాట. ఐరన్ ప్యాన్స్ ఉన్నాయి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్ పట్టుకుంటే. అండ్ చిన్నవి దగ్గర నుంచి పెద్దవి ఉన్నాయి. చిన్నవి అయితే స్టార్టింగ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి. పెద్దదైతే ప్యాన్ చూసారు కదా అక్కడ మీకు, అది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ చెప్పారనమాట. సో ఇవైతే మరి ఎలా ఉంటాయో కుకింగ్కి తెలియదు కానీ నేను ఎప్పుడు తీసుకోలేదు, బట్ చాలా బాగుంది. ఐరన్ అట, చాలా వెయిట్ ఉందన్నమాట. ఇంకా చాలా రకాల కి కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఎప్పుడు చూపి ఎప్పుడు రెగ్యులర్గా ఉండేవే కదా, బట్ ఇలా చూ చూపిస్తున్నాను అంటే మీకు యూజ్ అయ్యేది ఏదైనా ఇందులో ఉండొచ్చు. సో ఈజీగా మీరు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది అక్కడికి అని చెప్పేసి. ఇంకా ఏంటి విశేషాలు, మీరు అందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. కామెంట్స్లో అయినా సరే నాతో మాట్లాడండి మీరు. అప్పుడే ఎవరెవరు నా ఛానల్ చూస్తున్నారు, నా వీడియోస్ ఎవరెవరికి నచ్చుతున్నాయి, మీరు అందరూ ఎలా ఉన్నారు ఏంటి ఎవ్రీథింగ్ నాకు తెలుస్తుంది. నేను మీకు కనిపిస్తాను అండ్ వినిపిస్తాను, బట్ మీరు నాకు కనిపించరు వినిపించరు. కాబట్టి కామెంట్స్ రూపంలో మీ యొక్క సజెషన్స్ కానీ మీ విశేషాలు కానీ నాతో షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇక్కడ ఒక క్రియేటర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, ట్రైపాడ్స్ కానీ ఇలా. అంతేకాదు వాటితో పాటు కొన్ని కొన్ని యూస్ఫుల్ హోమ్ నీడ్స్ కూడా ఉన్నాయన్నమాట.
అండ్ చాలామంది సజెషన్స్ అడుగుతున్నారు. సో ఆ సజెషన్ ప్రకారం కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. రీసెంట్గా రెంటల్ జ్యువెలరీ కూడా చేశాను. ఎందుకంటే మనకి ఏమైనా లైక్ సెలబ్రేషన్కి తగ్గట్టు, డ్రెస్సింగ్కి తగ్గట్టు మనం హెవీగా కనిపించాలన్నా, అంటే మా సింపుల్ జ్యువెలరీ నుండి హెవీ జ్యువెలరీ వరకు కూడా రెంటల్కి ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ వీడియో కూడా ఉంది, రీసెంట్గానే చే చేశాను నేను. అదొకసారి మీరు చూడండి, మన ఛానల్లోకి వెళ్తే మీకు వీడియోస్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది అనమాట. రెంటల్ జ్యువెలరీ చాలా ప్రీమియం జ్యువెలరీ, మన కాకినాడలో ఎక్కడా లేదు అలాంటి జ్యువెలరీ రెంటల్కి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అండ్ ఇక్కడ కర్టెన్స్ చూసారా, సోఫా సెట్స్, బెడ్ షీట్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ ఈ హ్యాంగింగ్స్ టైప్ ఉన్నాయి కదా బీడ్స్తో, అవి అడిగాను, త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి అని చెప్పారనమాట. ప్రైజెస్ ఎందుకు ప్రతిదీ మెన్షన్ చేయలేనంటే అక్కడ లైక్ చాలా స్టాల్స్ ఉంటాయి. మనం షూట్ చేసి అన్నీ చూపించడంతో పాటు ప్రతి ఒక్క ఐటెం నేను ప్రైస్ అడిగితే బాగోదు కదా, అందుకే నేను ప్రైజెస్ అనేది పెద్దగా క్రాఫ్ట్ బజార్స్లో మెన్షన్ చేయలేను అనమాట. ఇక్కడ స్పెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నాకు స్పెట్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. బట్ ఎందుకో తొందరగా నాకు సెట్ అవ్వవు స్పెట్స్లో, ఏది ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను ఎంత ఇష్టపడతానో పెట్టుకోవడానికి అంత కష్టంగా ఫీల్ అవుతాను. సో బట్ కొన్ని ట్రై చేశాను అనమాట. Then next వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. నేను ఎప్పుడైనా సరే ఇయర్ రింగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ లైక్ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. మా అమ్మాయికి కలెక్షన్ ప్రైజీకి హెడ్ లైక్ హెడ్ బ్యాండ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, మోస్ట్లీ నేను కొనేది క్రాఫ్ట్ బజార్లోనే. ఇంకొకటి వచ్చేసి మన కాకినాడ మసీద్ సెంటర్లో కొంటాను, షాప్ నెంబర్ వన్లో. సో ఈ రెండు చోట్ల నేను ఎక్కువ shopping అనేది చేస్తూ ఉంటాను. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ స్టార్టింగ్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. అండ్ ఇంకా రెగ్యులర్ యూజ్ చేసుకునే కలెక్షన్ కానీ అండ్ పార్టీ వేర్ కానీ, పార్టీ వేర్ అంటే మరీ అంత కాదు కానీ కుర్తీస్ టాప్స్లో మంచి మంచి కలెక్షన్ ఉందన్నమాట. ఇంకా కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పెట్టారు. అండ్ ఇంకా మనం లైక్ బాల్కనీలో పెట్టుకోవడానికి ప్లాంట్స్ ఉంటాయి కదా, కుండీలు, అవి కూడా పెట్టారు. అండ్ ఇక్కడ ఇంకా ఏవేవో ఉన్నాయి కానీ ఎక్కువగా నేను అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఈ మంత్ అంతా కూడా అంటే ఈ ఆగస్ట్ మంత్ అంతా కూడా ఈ craft Bazar అనేది ఉంటుందట, నేను అక్కడ అడిగాను. సో కాబట్టి మీరు ఏదో ఒక టైంలో చక్కగా వెళ్ళి చూసేయచ్చు. అండ్ వన్ మంత్ ఉంటుంది కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ ఎప్పుడైనా వెళ్ళొచ్చు. నైటీస్ కూడా తక్కువ కనిపించాయి నైటీస్. మరి స్టాల్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి, బట్ నైటీస్ అనేది నాకు తక్కువ కనిపించాయి. కుర్తీస్ అవి అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆర్గనైజ్ చేయలేదా ఏమో తెలీదు. చూస్తే మట్టుకు ఏంటంటే మొత్తం కూడా ఆర్గనైజ్ చేసినట్టే నాకు అనిపించింది. అండ్ దుప్పటాస్ కూడా చూడండి, ఫిక్స్డ్ రేట్ అని చెప్పి హండ్రెడ్ రూపీస్ ఇవి. దుప్పటాస్లో కూడా మంచి మంచి కలెక్షన్ క్రాఫ్ట్ బజార్లో దొరుకుతుంది. నాకు మెయిన్లీ shopping చేసే వాటిలో క్రాఫ్ట్ బజార్స్, ఎగ్జిబిషన్స్ అంటే చాలా ఇష్టం. అక్కడ మంచి మంచి అంటే కొన్ని కొన్ని చోట్ల దొరకని కలెక్షన్ ఇలాంటి చోట్ల దొరుకుతుంది అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో craft Bazar, ఎగ్జిబిషన్స్ లాంటివి కామెంట్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, లేకపోతే మీ సజెషన్స్ కానీ అవన్నీ నాకు కామెంట్లో తప్పకుండా చెప్పచ్చు. ఇంకా సో మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు ఎక్కువగా ఉంటేనే కదా ఇంకా ముందుకు వెళ్తాను. ఇంకా ఇంకా కొంతమంది యాడ్ అవ్వాలి, వాళ్ళందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. మన కాకినాడలో ఏది ఎక్కడుంది, ఎలా జరుగుతుంది, సో అక్కడ అడ్రస్ ఏంటి, అక్కడ కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎవ్రీథింగ్ మీతో నేను ఎప్పుడు షేర్ చేసుకుంటానే ఉంటాను. నాకు వీలైనంత వరకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఓకే, సో ఇక్కడ మొత్తం కూడా హెడ్ బ్యాండ్స్ కలెక్షన్ చాలా బాగుంది. సో మొత్తానికి చివరికి అయితే వచ్చేసాం అనమాట. పెద్దగానే పెట్టారు, ఎక్కువ స్టాల్స్ పెట్టారు. నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అలా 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 కొంత కొంత కలెక్షన్ అయితే షేర్ చేశాను. పర్టికులర్గా కంప్లీట్గా చూపించాలంటే వీడియో లెందీ అయిపోతుంది, మీరు కూడా చూడలేరు. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి అలా చూస్తుంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా. ఇక్కడ మెయిన్లీ నాకు బాగా నచ్చినవి ఇవే అన్నమాట. ఈ flower vases, flower decor items చాలా బాగున్నాయి. బట్ ఇక్కడ వైట్ కలర్ హ్యాంగింగ్లా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎక్కువగా సెట్ టైపు అవి అడిగాను. త్రీ హ త్రీ ఫిఫ్టీ చెప్పారు, నేను త్రీ హండ్రెడ్కి ఇస్తానన్నారు. నేను చూడండి ఇంకొక ట్వంటీ రూపీస్ తగ్గించి టూ ఎయిటీకి అడిగాను, ఇవ్వనన్నారనమాట. సో ఇంకైతే వచ్చేసాను. అండ్ ఇంకా ఇక్కడ కొన్ని సెరామిక్ బౌల్స్, ప్లేట్స్ అవి ఉన్నాయి. బట్ త్రీ హండ్రెడ్కి తీసేసుకుని ఉంటే బాగుండేమో అని బయటకు వచ్చేసిన తర్వాత అనిపించింది. నేను ఎప్పుడు అంతే, ఒకటి ఇష్టపడిన తర్వాత బార్గెన్ చేస్తాను, ఇస్తారేమో అని. ఇవ్వలేదంటే వెంటనే వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత డే అంతా నాకు ఇంకా తీసేసుకుంటే బాగుండేమో, పర్లేదు కదా అలా అనిపిస్తుంది ఆ ఫీల్. మీలో ఎప్పుడైనా ఇలా ఫేస్ చేశారా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక please subscribe my channel and వీడియోని లైక్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో నేనైతే అడిగింది ఇదే అనమాట, లైక్ వైట్ కలర్ది అడిగాను. ఇది ఏదైనా సరే కలర్ ఏదైనా కానీ త్రీ ఫిఫ్టీ చెప్పారు, ఫైనల్ త్రీ హండ్రెడ్కి ఇస్తారు. ఓకే, బెస్టా కాదా అనేది కూడా కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా బాగా నచ్చింది ఏంటంటే లైక్ నాకు Ear rings and flower vases and kurtis కూడా చాలా బాగున్నాయి. వుడ్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి హోమ్ డెకోర్ ఐటమ్స్లో. సో కొన్ని కొన్ని ఏంటంటే ఎన్నిసార్లు వెళ్ళినా రెగ్యులర్ ఐటమ్స్ అయినా ఏదో ఒక టైంలో ఏదో ఒకటి మనకి అవసరమైందో లేదంటే అది కొనాలనుకుంటున్నామో ఏదో ఒకటి ఉంటుంది, తప్పకుండా పర్చేస్ చేస్తాం కదా. సో అలాంటి వాటిలో ఇక్కడ చాలానే కనిపించాయి నా వరకు. సో ఇక్కడ ఇంకా అవే కాదు, ఫ్లవర్ వైజెస్లో చాలా సో మెనీ కలెక్షన్ ఉంది. అండ్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా రోప్స్ టైపు, ఈ లీవ్స్, ఇవి వచ్చేసి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒక లైన్ ఇస్తారు, అది ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. సో ఇలా కొన్ని రకాల ఐటమ్స్ నాకు స్పెషల్గా కనిపించిన వాటిలో ఐరన్ ప్యాన్స్ అండ్ ఇవి రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ కాకుండా అనమాట. సో ఈ క్రాఫ్ట్ బజార్లో అండ్ ఇంకా రెగ్యులర్గా ఉండే ఐటమ్స్లో వుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నేను ఇక్కడ ఇంకొకటి ఏంటంటే క్రాఫ్ట్ బజార్కి వచ్చినప్పుడు నేను సోంపు అండ్ రకరకాల సోంపు దొరుకుతుంది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా. సో అవొకటి. అండ్ టవల్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి, లెందీవి క్వాలిటీగా ప్యూర్ కాటన్లో కూడా దొరుకుతాయి. సో అవి కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో వుడ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నాను కదా, హోమ్ డెకోర్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి, చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో ఈ షాప్తో ఎండ్ craft Bazar అనేది పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి మంచివి ఉన్నాయి. బట్ ఇది నేను ఏ ఏమనిపించిందంటే ఆ నోట్లో పెట్టుకుంటే కనుక మళ్ళీ మువ్వలు అవి ఉన్నాయి కదా, సో అని అనిపించింది. లేకపోతే అది నేను నా ఫ్రెండ్ ఉందన్నమాట, తనకి తీసుకుందాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. సో మళ్ళీ భయం వేసింది, కానీ అది చాలా బాగుంది. మ్యూజిక్ ఇలా వాయిస్తుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ప్రైజెస్ అయితే నేను కనుక్కోలేదు, ఇంకెందుకు లేట్, మరి మీరు ఎప్పుడు వెళ్తారు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అని అంటున్నాను కదా, మంచి మంచి ఆఫర్స్ మంచి మంచి ఆఫర్స్తో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే తీసుకురాబోతున్నాను. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ చాలామంది ఏంటంటే చాలా సపోర్ట్ చేస్తారు నాకు, చాలా మంచిగా కామెంట్స్ కూడా చేస్తారు. మీ అందరి సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రతిసా ప్రతి వీడియోలోనే నేను అడుగుతూ ఉంటాను. సో అదనమాట. నాకు ఈ సైకిల్ చాలా బాగా నచ్చింది. వుడ్ ఐటమ్స్లో చాలా బాగున్నాయి. వుడ్ ఐటమ్స్లో చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకా చాలా వరకు రెగ్యులర్ ఐటమ్స్లో కొన్ని నాకు ఇక్కడ కనిపించలేదు. మట్టి కుండలు పెడతారు ఖచ్చితంగా, అవి లేవు. అండ్ సిరామిక్ సంబంధించిన ఎక్కువ ఐటమ్స్ కూడా పెట్టలేదు, ఏమైందో మరి నాకు తెలీదు. ఎప్పుడు క్రాఫ్ట్ బజార్లో ఇవి రెండు అయితే అస్సలు మిస్ అవ్వవు. బట్ ఈ క్రాఫ్ట్ బజార్లో అదైతే నేను మిస్ అయ్యాను అనమాట. సో ఇది craft Bazar ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.